విద్యార్థులను కూడా ఉద్దేశించి ఈ స్వచ్ఛతా కార్యక్రమం గురించి రెండు విషయాలు మాట్లాడవలసిందిగా స్కూల్ హెచ్ఎం గారిని కూడా కోరుతున్నామండి.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంకు విచ్చేసినటువంటి సర్పంచ్ గారికి, సచివాలయం సిబ్బందికి శుభ్రంగానే ఉంటుంది, దోమలు ఉండవు, చెత్త చెదారం అనేటువంటి ఉండదు. దీనికి ఒక శ్రమదానంగా మనం భావించాలి. ఎందుకంటే మన గ్రామంలో ఉండేటువంటి మరి మన కార్యక్రమం మన బాధ్యత. ఎవరు చేస్తారనేటువంటిది కాకుండా మన పని మనం ఎప్పుడు చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి అనారోగ్యం రాదు, చెత్త ఉండదు, దోమలు ఉండవు. శుభ్రత అనే కార్యక్రమం ప్రతి సంవత్సరం ప్రతి ఎప్పుడు కూడా చేసుకోవాలి. ఎప్పుడంటే ఎక్కువగా మనకు వర్షాకాలంలో ఈ కార్యక్రమం ఎక్కువ దోమలు, చెత్త అనేటువంటిది ఉండడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ విధంగా మనం చేసుకున్నాం అనుకో, మన గ్రామం శుభ్రంగా ఉంటుందండి. ప్రతిది కూడా గవర్నమెంట్ చేస్తుందని చెప్పి దాని మీద ఆధారపడి ఉండకూడదు. మన శుభ్రత మన మీద ఆధారపడి ఉంది. ఉన్నట్లయితే అందరు కూడా గ్రామంలో ఉన్నటువంటి వారు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. ఇటువంటి శ్రమదానం నేను ఎప్పుడు చేశానంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ తప్పు నాది కాదనేటువంటి కాకుండా అందరు కూడా పాల్గొని శుభ్రం చేయడానికి ముందుకు రావాలి.
ప్లాస్టిక్ నిర్మూలన ఈ మూడు అంశాలు సాధించడానికి వివిధ శాఖ ఉద్యోగులు, లైన్ డిపార్ట్మెంట్, వివిధ శాఖల ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, అన్ని గ్రామాల ప్రజలు, అలాగే విద్యార్థులు కూడా అందరూ కలిసి చేసేటువంటి ఉమ్మడి కార్యక్రమం ఇది పచ్చదనం, పరిశుభ్రత, ప్లాస్టిక్ నిర్మూలన అనేది. కాబట్టి ఈ మన ఏదైతే ఉమ్మడి లక్ష్యం ఉందో దీన్ని సాధించే దిశగా అన్ని గ్రామాలు ముందుకు కదలాలని చెప్పి మనం అందరం ఈరోజు చేసేటువంటి రా ర్యాలీ కార్యక్రమం వాళ్ళకి ప్రేరణ ఇస్తుందని చెప్పి మనసారా కోరుకుంటూ ఈరోజు మనం ఒక ప్రతిజ్ఞ చేస్తామండి. కాబట్టి మనం అందరం ఒకసారి కుడి చేయి ముందుకు పెట్టి ఈ ప్రతిజ్ఞ గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమనే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛాంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ శాలకు పనిచేస్తామని ఆ లక్ష్యంతో నేను కృషి చేస్తానని పరిసర పరిసరాల పరిశుభ్రత కోసం శపథం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మరియు ప్రతి వారానికి రెండు గంటల ఆంధ్రప్రదేశ్ సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
అశుభ్రపరచను ఇవ్వను. అందరికంటే ముందు నా పరిసరాలను, నా కార్యాలయాన్ని ప్రపంచంలో దేశంలోనైనా దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక చేయకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామానికి చంద్ర స్వచ్ఛ రోజు నుండి నాతో పాటు.